ఈ గుడాకేశ ధ్యానంలో మేము ఇంకా ఫాస్ట్గా ఎలా నిద్రపోవాలని, 5 నిమిషాల్లో శరీరం ఎలా నిద్రలోకి పంపించాలి, 15 నిమిషాలు ఎలా నిద్రలోకి పంపించేసేయాలి ఫాస్ట్గా అని బాగా ట్రైనింగ్ ఇస్తాం అన్నమాట. శరీరం నిద్ర పోపించిన తర్వాత అప్పుడు మైండ్ని శ్వాస మీద ధ్యాస పెట్టి, మనసును శ్వాస మీద ధ్యాసతో బ్యాలెన్స్ చేసి మనసు కూడా శాంతిగా ఉంటే అప్పుడు మనకు వస్తాయి నెక్స్ట్ ఆత్మైక అనుభవాలు. మరి అక్కడ ఆత్మ యొక్క అనుభవాలు కూడా అక్కడ కూడా శాంతం, అక్కడ సూక్ష్మ శరీరం అవి కూడా వస్తుంటాయి. అది మరింత లోతైన ధ్యానస్థితి అంటారు దాన్ని. అక్కడ వాటిని కూడా శాంతింపజేసి ఆ సూక్ష్మ శరీరంతో కూర్చోపెట్టి ధ్యానంలో కూర్చోపెడితే అప్పుడు మనకు వస్తుంది నెక్స్ట్ లెవెల్, ఇంకా నెక్స్ట్ లెవెల్, ఇంకా మరింత లోతైన అతి లోతైన ధ్యాన స్థితి. అప్పుడు దాని ధ్యానం లోపల ఆనందం, అది చక్కటి ఆనందంగా ఉంటుంది అనమాట. చక్కటి నెక్స్ట్ లెవెల్స్ ఉంటాయి. అప్పుడే అందరు బ్రహ్మానంద స్థితి అప్పుడే పొందుతారు. ఇవన్నీ కూడా మరి నేను ఎంతో రీసెర్చ్ చేసి ఇవన్నీ కూడా అందరికీ అందిస్తున్నాను. Thank you friends.